మిత్రులు రాహుల్ గారు తన సొంత ప్రాంతం, తన సొంత జిల్లా అని ఆలోచన చేసి ఎక్కడో అమెరికాలో స్థిరపడ్డ, అమెరికాలో గొప్పగా వాణిజ్యం వ్యాపారం చేస్తూ ఉన్న మిత్రులు ఇక్కడికి వచ్చి మా వాళ్లకు కొద్ది మేరకైనా మేలు చేయాలనే ఒక ఆకాంక్షతో మా సోదరులు రాజేందర్ రెడ్డి గారిని సంప్రదించినప్పుడు శాసనసభ్యులు తప్పకుండా పూర్తి స్థాయిలో ఇక్కడ సహకారం అందిస్తాం, ఇక్కడ చదువుకున్న వారు చాలామంది ఉన్నారు, వీరికి ఉపాధి అవకాశం కల్పించే ఏ కార్యక్రమంలో నేను ముందుంటానని తాను ముందు నిలబడి ఎట్టి పరిస్థితుల్లో ఈ కార్యక్రమానికి రావాలని మాకు చెప్పటం రంజిత్ గారిని అభినందిస్తూ ఉన్నాను. మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి గారు మేము అందరం కూడా కలుసుకొని హైదరాబాదు ఇంకా పదింతల అభివృద్ధి చేయాలి, దాంతోపాటు tier two tier two three సిటీస్కి సంబంధించిన ఏదైతే సిటీస్ టౌన్స్ ఉన్నాయో దాంట్లో ప్రధానంగా వరంగల్ లాంటి ప్రముఖమైన నగరం ఇది. ఇక్కడ ఒక చదువుల కేంద్రంగా, సరస్వతి నిలయంగా, విజ్ఞానానికి నిలయంగా ఒక కాకతీయ విశ్వవిద్యాలయం, ఆనాడు ఆర్ఈసి, ఎన్ఐటి, ఈరోజు అనేక కళాశాలలకు పుట్టినిల్లుగా ఈ ప్రాంతం ఒక విద్యా నిలయంగా నిలిచింది. అదే క్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే ఇక్కడ ఉన్న మానవ వనరులను ఎక్కడికో రేపు హైదరాబాద్కో అమెరికాకో పోనీయకుండా ఇక్కడే వారి ఇంటి వద్దనే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పించాలనే ఒక ఆలోచనతో రాబోయే కాలంలో ఇంకా సాంకేతిక అనేక అంశాలు ముందుకు వస్తున్న తరుణంలో ఇక్కడే చిన్న సూక్ష్మ మధ్యతర పరిశ్రమలకు ప్రధానంగా సాఫ్ట్వేర్ రంగానికి పెద్దపీట వేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమైన లక్ష్యం. రేపు రాబోయే కాలంలో కరీంనగర్, నిజామాబాద్, మహబూబ్ నగర్, ఖమ్మము ఈ టియర్ టూ సిటీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఈ ప్రాంతవాసులకు ఉపాధి అవకాశం కల్పించాలనే ఆకాంక్ష, ఒక ఆలోచన, ఒక ఉద్దేశం, ఒక లక్ష్యంతో మా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది. విదేశాల్లో స్థిరపడ్డ మన తెలంగాణ మిత్రులను కూడా కోరుతా ఉన్నాం, రండి, రాష్ట్ర ప్రభుత్వంతో భాగస్వాములు కండి, ఇలాంటి పట్టణాలను అభివృద్ధి చేసే భాగంలో మీరు కూడా మీ మీ కార్యాలయాలను ఇక్కడ స్థాపించండి. మేము పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున సహకారం అందించే కార్యక్రమం చేస్తాం, ముందుకు రావాలని ఈ సందర్భంలో వారికి పిలుపునిస్తా ఉన్నాం. ఇక్కడ చాలా సంవత్సరాలుగా మరి విమానాశ్రయానికి సంబంధించి పెండింగ్లో ఉంది. ఆ ఎయిర్పోర్ట్కు సంబంధించిన అంశం విషయంలో త్వరితగతిన కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చి ఆ పరిష్కారం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం మరి పది సంవత్సరాల కాలం పాటు గత ప్రభుత్వం దాన్ని అలసత్వంతో పక్కన పెట్టిన వైనాన్ని మేము కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి మా తరఫున అన్ని విధాల మరి సంక్షిప్తంగా వారికి తెలియచేయటం జరిగింది. మేము తొందరగా ఆశిస్తూ ఉన్నాం ఈ ఎయిర్పోర్ట్కు సంబంధించిన అంశం కేంద్ర ప్రభుత్వం కూడా వెను వెంటనే దాని పరంగా ప్రయత్నం చేసి ఈ ప్రాంత వాసులకు ఒక విమానాశ్రయాన్ని వెంటనే ఇచ్చే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము చేస్తూ ఉన్నామో దానికి పూర్తి స్థాయిలో సహకారం అందించే కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం చేస్తుందని ఆశిస్తూ ఉన్నాం.